కపిల్ దేవ్ లాగా ఒక మన పాతపాడు తర్వాత ఒక పర్సన్ ఉన్నారు మనకి, ఆయనే డూప్లికేట్ డాక్టర్ తావూరి సద్గురురావు గారు.
Very good tackle,
final రోజున అతను కొద్దిగా రిటైర్మెంట్ తీసుకుంటారంట.
very good tackle Chirala చాలా బాగా ఆడుతున్నారు.
డూప్లికేట్
మీరు మీ ఆటతో వాళ్ళని
ఒరే డూప్లికేట్ ఆటరా పైగాను
ఎంకరేజ్ చేయాలండి, చాలా ఉత్సాహపరచాలి. Point Chirala.
very good.
మన తెలియని చేస్తారు.
సద్గుణరావు గారు రిటైర్మెంట్ తీసుకోవాలని కోరుకుంటున్నారు, కానీ ఆయన ఇంకా నేను తీసుకోను.
తీసుకో
Very good tackle. Original చెడుగుడు పోటీలు జరుగుతున్నట్టున్నాయి ఇప్పుడు.
పేరు పాకించ.
Korukollu no points, Chirala ఏడు పాయింట్లు.
అయ్యి బాబోయ్,
లేదు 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 లేదు.
యా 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 కంగారు పడకండి, కంగారు పడకండి, కంగారు పడకండి. రెఫరీ గారు ఉన్నారు అక్కడ, కమిటీ రెఫరీ గారు. Very very good right. అలానే మన ఫైనల్ తర్వాత, ఫైనల్ సెలబ్రేషన్ తర్వాత మన ఊరికి సంబంధించినటువంటి గ్రేట్ మ్యాన్ ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా మనం చేయాలి. Korukollu very good, very good. Sadgunarao గారు రిటైర్మెంట్ ఫంక్షన్ కూడా ఫైనల్లో ఉంటుంది, అందరూ కూడా గమనించాలి. Very good right Chirala.
ఈడెక్కడ దొరికాడు నాకు? ఈడ ఈడెక్కడ దొరికాడు?
యా ఆ సద్గుణరావు గారు పక్కన
ఒరే
వెరీ గుడ్ రైట్ కోరుకొల్లు, కోరుకొల్లు. సద్గుణరావు గారు పక్కన ఆయన ఉన్నారు మన ఇద్దరు ఈరబాలన్న జన్మనిచ్చినటువంటి ఆదం బొద్దుల ఆదమ్మ గారు, యా యాగవ గారు కుమారులు. ఆయన లోపల లోపల రావాల్సిందిగా పిలిచి అందరు కమిటీ వారు పిలుస్తున్నారు. చెప్పండి కొద్దిగా.
ఏయ్
Good raid, good raid Chirala,
ఆటలో నైపుణ్యం చూపిన ఆటగాళ్ళకి ప్రత్యేక బహుమతి కలదు. మీరు మీ ఆట నైపుణ్యం చూపించాలండి. ప్రేక్షకులు చాలా ఇంట్రెస్ట్, వాళ్ళ పనులు మానుకుని వస్తున్నారు. మీ ఆటతో వారిని ఉత్సాహపరచాలి.
good raid, good raid. కోరు చీరాల పది మార్కులు, కోరుకొల్లు మూడు మార్కులు.
అమ్మ దోమలేం బారనోక ఏం కుట్టుడు కొడతాను.
అంతేనా? ఇంకా ఇంకా ఆడలేరు ఇంకా. వెళ్తున్నాడు రే కుర్రడు.
బిర్యానీ అంటది.
అయ్యిరా
ఇప్పుడు జరుగుతున్న మ్యాచ్ వర్సెస్ కోరుకొల్లు.
నేను అదే అంటున్నా, టాటా డ్రెస్ అంటున్నా, సేమ్ సేమ్ అదే.
ఏ రత్నం స్కోరు, ఏ రత్నం స్కోర్ నాన్న. చీరాల వర్సెస్
అబ్బే అవి
చీరాల పన్నెండు మార్కులు, కోరు
ఉత్సాహవంతులు పాపం చిన్న టీము ఆడుతున్నారు, ప్రోత్సహించాలి మనం.
వీళ్ళు ఒక్కరు బాగానే ఆడతారు.
ఏంటి అది కొడక ఇదివరకు తల్లిదండ్రులు మీటి ఒరే మీరు ఏ పెట్టుకుని చూపెట్టిన లంజాలు మీ టీం ఏమన్నా దేకిదా మేము తప్ప నా కొడక మీరు బలిసిపోయి నిన్ను నేను పొడి చేస్తాను. రేపు ఈ ఆలోచన ఈ ఆలోచన చేసి మనిషి వదిలే మా ఏబోజి బావని పొడి చేస్తాడు, నిన్ను పొడి చేస్తాడు. అయిపోయి బా రేపు వచ్చి నిన్ను పొడి చేస్తాడు, నిన్ను. అయ్యా అంతే నాలుగు నాలుగా రే
Very good tackle Chirala.
కోరుకొని బాగుంది కదా. అయ్యా కోరుకొని చెప్పేసి కదా టీం అప్పుడే చిన్న చిన్న కోరుకొని టీం బాగుండేది అప్పుడు. చిన్న కోటేశ్వరంలో మరి పిల్లగాళ్ళేమో
Ratnam score
ఇదే
చీరాల పదహారు పాయింట్లు, కోరుకొల్లు ఆరు పాయింట్లు.
ఏ
వెరీ గుడ్.
చిన్నపువ్వు వచ్చాం వేస్ట్ వెళ్ళిపోదాం అనుకున్న తర్వాత పది చూడక్కర్లేదు. మీరు ఇక మళ్ళీ ఛాన్స్ ఇస్తారా? మళ్ళీ ఛాన్స్ ఇస్తారా? ఏంటా
పాయింట్ పాయింట్ కోరుకొల్లు. ఎంత చిన్న? ఎనిమిది పద్దెనిమిది ఎనిమిది పద్దెనిమిది ఎనిమిది పద్దెనిమిది
చికెన్ కర్రీతో కలిపి చింటూ పుల్కా సెంటర్ ఇరవై రూపాయలకి నాలుగు పుల్కాలు.
ఎవడాడా
Very good raid Korukollu.
ఈ గోల పుట్టిందని దింగుతావు నువ్వు దానండి. ఏ ఓ తల్లిదండ్రులు
పంతొమ్మిది
పిల్లలు కుర్ర మంచి వయసులో ఉన్న తల్లి శుభ్రంగా తిని శుభ్రంగా ఉంటున్నారు, మందు అలవాట్లేదు.
పంతొమ్మిది పది పంతొమ్మిది పది పంతొమ్మిది పది.
తల్లిదండ్రులు మన సైడ్ ఉన్న తల్లిదండ్రులు ముందే మొదలెడుతున్నారు పాలు మానేసి మందు.
Very good point.
Korukollu
ఏ కాళ్ళు మీద
చూసుకోండి లైన్.
మైండ్ గేమ్. సాయి గారు అట్ట తెలివిగా ఆడాడు. సాయి గారు ఇంకా ఇటు ఉంటాడు.
ఏడు వెనకే ఉన్నాడు చూడు. బాబు ఎవడాడా వెళ్ళిపోదాం ఇంటికి. ఏ సంబంధం ఏది కాదు.
No point.
నేను వచ్చి బండి కూడా వెళ్ళిపోయా.
Very good raid Korukollu.